విజయవాడను ముంచెత్తిన బుడమేరు కాలువకు గండ్లు పడ్డానికి కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమే కారణమంటున్నారు స్థానికులు. కాలువ వెంబడి కట్టలకున్న రివిట్మెంట్ను తొలగించి ఆ తర్వాత పనులు పూర్తి చేయకపోవడం వల్లే ఈ కట్టెలు కుంగిపోయాయన్నారు. పులివాగు, బుడమేరు వాగు ఉధృతంగా ప్రవహించడంతోనే బుడమేరు కాలువకు మూడు గండ్లు పడ్డాయని అన్నారు. ఇదే అంశంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
సో బుడమేరు కాలువకు పడ్డటువంటి గండ్లే ప్రధాన కారణంగా చెప్పవచ్చు. విజయవాడను ముంచెత్తి విజయవాడ ప్రజలను బెంబేలెత్తినటువంటి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ మనం చూసినటువంటి ఈ గండ్లు. సో బుడమేరు కాలువకు శాంతి నగర్ వద్ద పడినటువంటి ఈ మూడు గండ్లు పడడం వల్ల ఇప్పుడు వరకు కూడా అంటే గత ఐదు రోజులు గడుస్తూ ఉన్నప్పటికీ వర్షం కాస్తంత తగ్గుముఖం పట్టినప్పటికీ కూడా విజయవాడ పట్టణంలో మాత్రం ప్రజలు ఇంకా బిక్కు బిక్కుమంటూ జీవిస్తున్నారంటే ఇక్కడ పడినటువంటి గండ్లు ప్రధానంగా కారణమని చెప్పవచ్చు. ఇక్కడి నుంచి అంటే బుడమేరు డైవర్షన్ కెనాల్ నుంచి వచ్చినటువంటి లీకేజ్ వాటర్ అంటే వరద ప్రవాహం వాటర్ అంతా కూడా పోయి విజయవాడ పడుతుంది. ఆ విజయవాడ పరిసర ప్రాంతాల్లో దాదాపు పదిహేను నుంచి ఇరవై గ్రామాల వరకు కూడా అన్ని పూర్తిగా నీట మునుగుతున్నటువంటి పరిస్థితి, ఆ జల దిగ్బంధంలో చిక్కుకుంటున్నాయి. ఎందుకంటే మనం చూసినట్లయితే బుడమేరు వాగుకు ప్రధానంగా పెద్ద వాగు, పులివాగు అని రెండు ఉపవాగులు ఉంటాయి. ఈ రెండు ఉపవాగులు కూడా తెలంగాణ రాష్ట్రంలో పాటు మైలవరం నియోజకవర్గంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఈ మూడు వాగులు కూడా భారీగా ప్రవహిస్తూ వస్తున్నాయి. ఈ మూడు ఒక్క చోట మనం చూసినట్టే బుడమేరు రెగ్యులేటర్ దగ్గర కూడా ఈ మూడు కలుస్తూ వస్తాయి. బుడమేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి కూడా వాటర్ని మన కృష్ణమ్మకు తరలించడం కోసం ఇవి చూసినట్టయితే ఈ పట్టిసీమ కాలువ అంటాం. ఈ కాలువ ద్వారా కృష్ణానదికి పంపించడం కోసం అధికారులు వదిలే వదిలినటువంటి పరిస్థితి చూడొచ్చు. ఆ ఆ వదిలినటువంటి క్రమంలో అత్యధికంగా ఒక్కసారిగా నలభై ఐదు వేల క్యూసెక్ల నీరు రావడంతో ఇక్కడ గండ్లు పడుతూ వచ్చాయి. అంటే ఇంతకంటే ముందు ఈ వాటర్ రాకంటే ముందు గతంలో నాలుగు సంవత్సరాల క్రితం కొందరు కాంట్రాక్టర్లు ఈ కాలువల రిపేర్ పనులు చేస్తూ వచ్చారు. ఎందుకంటే దీనిని పోలవరం ప్రాజెక్టు కాలువగా అక్కడి నుంచి వాటర్ అంటే మనం తీసుకుంటే గోదావరి జలాలను కృష్ణా జలానికి అనుసంధానం చేసే కాలువలా దీన్ని తీసుకొచ్చారు. ఆ కాలువ నేపథ్యంలో ఇక్కడ రివిట్మెంట్ పనులు చేపడుతూ వచ్చారు. అంతేకాకుండా మనం చూసే డెప్త్ అంటే కింది భాగంలో సిమెంట్ వేయడంతో పాటు అదేవిధంగా రివిట్మెంట్ వేస్తూ వచ్చారు. ఆ రివిట్మెంట్ పనులు చేయడం కోసం ఆ ఆ యొక్క కట్టు గట్టు వారంబడి ఉన్నటువంటి రాతి కట్టలను అంటే రివిట్మెంట్ అనేటువంటి ఆ రాతి కట్టలను తీసేశారు. తీసేసిన తర్వాత సక్రమంగా వారికి బిల్లులు కాకపోవడం వల్లే ఆ రాతి కట్టలు అలాగా పనులు అర్ధాంతరంగా ఆపేశారు. దానివల్ల ఈరోజు అత్యధికంగా వర్షపాతం రావడం, అదేవిధంగా బుడమేరు డైవర్షన్ కెనాలకు నలభై ఐదు వేల క్యూసెక్లు రావడం వల్ల అక్కడ రాతి కట్టడం లేకపోవడం వల్లే ఇక్కడ గండ్లు పడ్డాయి అని చెప్పని ఇక్కడ స్థానిక రైతులు అంటున్నారు. అయితే మనం చూసినట్లయితే ఈ బుడమేరు డైవర్షన్ కెనాల్కి దాదాపు ఏడు ప్రాంతాల్లో ఏడు ప్రాంతాల్లో గండ్లు పడతాయి. ఇటు మనం చూస్తున్నాం లెఫ్ట్ కెనాల్, మనం మనం రైట్ బండ్ లెఫ్ట్ బండ్ చూడొచ్చు. ఈ లెఫ్ట్ బండ్లో కూడా అనేకమైనటువంటి గండ్లు పడ్డాయి. ఎందుకంటే ఈ గండ్లు పడిన కారణంగానే ఇటు శాంతినగర్ అనేక ప్రాంతాలు మనకు మునిగిపోతూ వస్తాయి. అదేవిధంగా ఈ రైట్ బండ్లో ఉన్నటువంటి ఈ మూడు గండ్లు పడడంతో పాటు సో వీటికంటే ముందు ఒక్క గండి పడబోతూ వచ్చింది. కాకపోతే రావూరుపాడు వద్దగిన ఇదే గండి పడి ఉంటే మనం ఒక విషాదాన్ని వినాల్సి వచ్చేది. దాదాపు అక్కడ ఆరు వేల ఇల్లు ఉన్నాయి. ఆ ఆరు వేల ఇల్లు కూడా ఒకటి కూడా లేకుండా కొట్టుకుపోయే పరిస్థితి. కానీ అక్కడ రైతులందరూ కూడా రాత్రి పగలు మేలుకొని ఆ గండిపడే ప్రదేశానికి పూర్తిగా ఎప్పటికప్పుడు మట్టి తోలుకుంటూ దాన్ని కాపాడుకోవడం వల్ల దాని యొక్క ఆ రావులపాలెనికి అతి సమీపంలో దాదాపు మూడు కిలోమీటర్ల దూరంలో ఇక్కడ ఆల్రెడీ రివిట్మెంట్ డ్యామేజ్ అయి ఉండడం, ఆ కాంట్రాక్టర్లు గతంలో వాళ్ళు ఆ రివిట్మెంట్ పనులు చేయకుండా మధ్యంతరంగా ఆపివేయడం వల్ల ఈ ప్రాంతంలో మట్టిని పూర్తిగా కోసుకుపోయింది. మనం చూసినట్టయితే ఇక్కడ వస్తున్నటువంటి బుడమేరు వాగు ఆ కట్టక పైనుంచి పొర్లిపోవడం వల్ల ఆ బుడమేరు వాగు ఇప్పుడు మనం చూస్తే ఈ వాగు డైవర్షన్ కెనాల్ చూస్తున్నాం. ఈ కెనాల్ వచ్చినటువంటి వాటర్ అక్కడ పనిచేస్తున్నటువంటి జేసీబీలు పనిచేస్తున్నటువంటి ఆ యొక్క రివిట్మెంట్ దాటుకొని, అంటే కట్టను దాటుకొని పొంగి ప్రవహించడం వల్లే ఇక్కడ మూడు గంటలు పడ్డాయి. మూడు గంటలు కూడా పూర్తిగా ఇది కింది దిగువ ప్రాంతం చాలా లోతట్టుగా ఉంటుంది. లోతట్టుగా ఉన్న నేపథ్యంలో పూర్తిగా ఈ కెనాల్కు వస్తున్నటువంటి నలభై ఐదు వేల క్యూసెక్లు ఒక్కసారిగా ఆ మూడు గంటల ద్వారా విజయవాడ మీద పోయి పడుతున్నాయి. సో ఈ వెళ్ళేటువంటి క్రమంలో దాదాపు ఏడు గ్రామాలకు రాకపోకలు పూర్తిగా బంద్ అయ్యాయి. ఇప్పటికి సైతం అనేక గ్రామాలు మనం చూసినట్లయితే పైడూరుపాడు, తర్వాత ఈలప్రోలు, రాయపాడు, తర్వాత ఇవన్నీ కూడా చాలాబాదు, ఇవన్నీ ప్రస్తుతానికి జల దిగ్బంధంలోనే ఉన్నాయి. ఎందుకంటే ఈ గండ్లు పూడిస్తే తప్ప ఈ జల దిగ్బంధంలో ఉన్న గ్రామాలన్నీ కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. అంతేకాకుండా విజయవాడ పట్టణంలో వర్షం తగ్గినప్పటికీ, అంటే విజయవాడ పట్టణంలో వర్షం తగ్గినప్పటికీ దాదాపు పది పదిహేను ప్రాంతాలు, సో వైఎస్ఆర్ కాలనీ కావచ్చు, జక్కంపూడి కావచ్చు, అదేవిధంగా సింగ్ నగర్ కావచ్చు, రాజరాజేశ్వరి నగర్ కావచ్చు, ఆంధ్రప్రభ నగర్ కాలనీ కావచ్చు, ఇవన్నీ కూడా ఇంకా మనం చూసినట్టయితే దాదాపు మూడు నుంచి నాలుగు అడుగుల నీటి మట్టం ఉంది. సో నిన్న రాత్రి కురిసినటువంటి వర్షానికి మరొక్కసారి అంటే ఈరోజు మధ్యాహ్నం నుంచి మనం చూసినట్టయితే బుడమేరు డైవర్షన్ కెనాల్కి దాదాపు ఐదు వేల నుంచి ఇప్పటికి దాదాపు పదివేలకు చేరుకున్నాయి. పదివేల క్యూసెక్ల నీరు అనేటువంటిది ఈ ప్రాంతం నుంచి వస్తూ ఉంటుంది. కాకపోతే మనం చూస్తున్నాం ఈ యొక్క గండ్లు పూడ్చేదానికోసం గత రెండు రోజులుగా అధికారులు పూర్తిగా తీవ్రంగా కష్టపడుతూ ఉన్నారు. ఒక గండినైతే పూడ్చగలిగారు, రెండో గండిని కూడా ఇప్పుడు దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ పూడ్చిన పరిస్థితి మనం చూడొచ్చు. అయితే అక్కడి ప్రాంతానికి వెళ్ళడానికి పూర్తిగా రోడ్లు సహకరించి సహకరించకపోవడం వల్ల ఇక్కడి నుంచి కూడా ఆ యొక్క మళ్ళీ మరొక్కసారి ఆ కట్టలు కుంగిపోకుండా ఇక్కడ వాటిని రిపేర్ చేసుకుంటూ ఆ ప్రాంతానికి భారీ వాహనాల ద్వారా బండరాలతో పాటు ఇసుకలు, అదేవిధంగా మట్టి వంటి ప్రాదేశ వంటి వస్తువులన్నీ కూడా తీసుకెళ్లి ఆ యొక్క గండ్లు పూడ్చేదానికోసం అధికారులు కృషి చేస్తూ వస్తున్నారు. ఇప్పటికీ మొత్తం మూడు గంటలు పడితే ఒక గండినైతే పూర్తి చేశారు. రెండో గండి మాత్రం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిందని చెప్పవచ్చు. మూడో గండి మూడో గండి మనం తీసుకున్నట్లయితే దాదాపు రెండు వందల మీటర్ల పాటు ఈ గండి ఉంటుంది. ఆ గండిని పూర్తి చేయాలంటే మాత్రం ఈ రెండో గండి వర్క్ అనేది కంప్లీట్ అవ్వాలి. ఈ కంప్లీట్ అయినటువంటి తర్వాత ఈ జేసీబీ కావచ్చు, ఇటాచీలు కావచ్చు, ఆ ప్రదేశానికి వెళ్ళి వాటిని దాన్ని చాలా స్ట్రాంగ్గా చేస్తుంది. ఎందుకంటే ఇదంతా కూడా నల్ల రేగడి మట్టి.
వర్షాలు వచ్చినాయంటే ఈ నల్లరేగడి మట్టి అనేటువంటి చాలా వరకు కుంచుకుపోతూ ఉంటుంది, అదేవిధంగా కూలిపోతూ ఉంటుంది. కాబట్టి అక్కడ రివిట్మెంట్ కూడా గత కాంట్రాక్టర్లు రివిట్మెంట్ కట్టకుండా దాన్ని మధ్యలోనే వదిలేసి పోవడం వల్ల అక్కడ కొద్దిపాటి వర్షానికి కూడా ఏమవుతుందంటే ఆ మట్టి కుంగిపోతూ వస్తుంది. అందుకోసం అని చెప్పి ఆ యొక్క ప్రాంతానికి చాలా పెద్ద పెద్ద బండరాలతో దాదాపు యాభై టిప్పర్లు మనం చూసినట్టయితే యాభై టిప్పర్లు, పది జేసీబీలు అనునిత్యం అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలుగా పని చేస్తూనే ఉన్నాయి. కానీ ఈ ప్రదేశంలో మాత్రం ఇక్కడ మనకి ఇరిగేషన్ శాఖ మంత్రి రమారావు రమానాయుడు గారు ఇక్కడే ఉన్నారు. ఆయన స్వయంగా ఇక్కడే ఉంటూ అన్ని కూడా పర్యవేక్షణ చేస్తూ వస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా యుద్ధ ఆగ యుద్ధ ప్రాతిపదికన ఈ గండు పూర్తి కార్యక్రమం చేపడుతున్నారని చెప్పవచ్చు. నీలిమ.